వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో కొడంగల్కు సంబంధించి కొడంగల్ ప్రభుత్వ వైద్య కళాశాల పనులను త్వరితగతిన పూర్తి చేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ క్రిస్టినా జడ్చోంగ్త్ అన్నారు. బుధవారం తాండూరులో కొడంగల్ ప్రభుత్వ వైద్య కళాశాల పనులను జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్తో కలిసి పరిశీలించారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలకు సంబంధించిన మ్యాప్ను పరిశీలించి అన్ని రూమ్లకు సీరియల్ నెంబర్లు వేయాలని, సీసీ రోడ్, కాంపౌండ్ వాల్, సీసీటీవీలు ఏర్పాటు, సెక్యూరిటీ రూమ్స్ ఏర్పాటు, వాటర్, లైట్స్ అన్ని మౌలిక సౌకర్యాలతో ఒక వారం వరకు పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి ప్రతి రూమ్ను, ప్రతి వార్డును తిరిగి అక్కడి సిబ్బందితో మాట్లాడారు. రిజిస్టర్లను కూడా పరిశీలించారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు వైద్యాధికారులు, సిబ్బంది అందుబాటులో ఉండి మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. ఆసుపత్రిలో అన్ని విభాగాలను పరిశీలించారు. ఆయా విభాగాలలో పనిచేస్తున్న సిబ్బందితో ఎంతకాలం నుండి పనిచేస్తున్నారో, మీకు ఇంకా ఏవైనా పరికరాలు అవసరం ఉన్నాయా అని పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. డాక్టర్స్ సమయపాలన పాటించాలని కూడా ఆదేశించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే మెడికల్ కాలేజీకి సంబంధించిన పనులను వేగవంతం చేసి పూర్తి చేస్తామన్నారు. టెంపరవరీగా తాండూరులో మెడికల్ కళాశాల కొనసాగుతుందని, కౌన్సిలింగ్ వరకు అన్ని వసతులను సమకూరుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో sub collector Umashankar Prasad, assistant collector Harsh Chaudhary, Kodangal ప్రత్యేక అధికారి Venkatareddy, G G H Malathi, superintendent Sunitha, tahsildar Tarasingh, R M O Anand Gopal Reddy, municipal commissioner Vikram Simha Reddy, medical కళాశాల principal B Raju, vice principal doctor Padma, contractor Chandrasekhar, E E Umesh, సంబంధిత అధికారులు, డాక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
This now immediately because we are setting up uh, new hospital. College is coming up temporary, this temporary hospital. కొత్త హాస్పిటల్ కడుతున్నారు as and when.
తాండూరులో నగరం ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో దయచేసి కొద్ది కొద్దిగా గ్యాప్స్ ఉన్నాయి, అవి కూడా గుర్తించి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. Madam has also given direction. అది పాటిస్తూ మనం సర్వీసెస్ చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ మంచిగా రన్ అవుతుంది. Almost four hundred to five hundred O P ప్రతిరోజు అవుతుంది. దాంట్లో ఇంకా సర్వీసెస్ మనము పెరిగి మెరుగైన సర్వీస్ అంతా కూడా రేషియో పాటిస్తూ మనం కూడా చర్యలు తీసుకుంటాం జిల్లాధికారి.
మెడికల్ కాలేజ్ ఉంది సార్.
Ready to
Kodangal nursing college, medical college ఇక్కడ తాత్కాలికంగా ఇక్కడ అంటారు, మళ్ళీ అక్కడ ఓకే అయినాక తీసుకెళ్తారు అంటారు. అది నిజమేనా? ఇక్కడ ఉన్న వాళ్ళు విమర్శిస్తున్నారు, అయితే షిఫ్టింగ్ చేస్తారా?
షిఫ్టింగ్ ఏమైనా అవుతుందా సార్ త్వరలో ఇన్ ఫ్యూచర్?
అది టెంపరీ కదా, మీరే అంటున్నారు కదా, temporary temporary అర్థం కదా.
అదే sir, temporary, is it temporary
అది కరెక్టేనా sir?
Correct correct temporary.
sir? Counselling time వరకు అంతా రెడీ అయ్యే అవకాశం ఉందా సార్?
డెఫినెట్లీ ఉంటుంది. మనం కూడా చెప్పాము, మంత్ కూడా కాదు, వీక్స్ మనము రెడీ చేస్తాం.
Okay, thank you.
ఇక్కడ కొడంగల్ మెడికల్ కాలేజీ మనం అప్లై చేసాము. ఈ సంవత్సరం మనకి మెడికల్ కాలేజీ పర్మిషన్ వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. సో యాభై స్టూడెంట్స్ను తీసుకునే కెపాసిటీతో మనం ఈ మెడికల్ కాలేజీకి అప్లికేషన్ పెట్టాము. సో అక్కడ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యే లోపల తాండూరులో ఉన్న నర్సింగ్ కాలేజీని మనం టెంపరీగా కొడంగల్ మెడికల్ కాలేజీగా చూపిస్తున్నాము. అదేవిధంగా కొడంగల్లో ఉన్న హాస్పిటల్ దానికి అటాచ్డ్ హాస్పిటల్గా ఈ వీటిలో ప్రిపరేషన్లో పార్ట్గా మన స్టూడెంట్స్ని హాస్టల్స్ కోసం ఈ బిల్డింగ్ని సెలెక్ట్ చేయటం జరిగింది. దానికోసమని ఈరోజు కలెక్టర్ గారు, హెల్త్ సెక్రటరీ గారు, మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, డిఎంఈగా నేను, హాస్పిటల్ సూపరింటెండెంట్ అండ్ ప్రిన్సిపాల్స్ అందరం కలిసి ఈ బిల్డింగ్ని విజిట్ చేసి ఇందులో స్టూడెంట్స్ ఉండటానికి కావలసిన మరమ్మతులు అవి చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇదంతా కూడా మన కొడంగల్కి యాభై మంది స్టూడెంట్స్ని తీసుకునే కొత్త మెడికల్ కాలేజీ కోసం జరిగే ప్రిపరేషన్స్లో ఈ విజిట్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రిపరేషన్స్ అన్నీ కూడా మనకి సక్సెస్ అయ్యి ఈ సంవత్సరం మనం విద్యార్థుల్ని కొడంగల్ వైద్య కళాశాలలో తీసుకునే ప్రిపరేషనే జరుగుతూ ఉంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.